ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమానికి సంపూర్ణ కృషి చేస్తాం. అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్లు మంజూరు చేస్తాం. రాష్ట్ర అధికారులను కలిసి సంక్షేమంపై విజ్ఞాపనలు ఇవ్వండి. జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి సదారావు. అట్టహాసంగా సాగిన ఏపీఈజేయు 4వ జిల్లా మహాసభ. మహాసభకి జిల్లాలోని అన్ని యూనియన్ల ప్రతినిధులు హాజరు. యూనియన్లు జేఏసీగా ఏర్పడి జర్నలిస్టుల సంక్షేమానికి పనిచేద్దాం. మహాసభలో ముక్తకంఠంగా పిలుపునిచ్చిన యూనియన్ల ప్రతినిధులు వరద బాధితులకి అండగా నిలుస్తామని యూనియన్ ప్రతినిధుల ప్రకటన. జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమానికి సంపూర్ణ కృషి చేస్తానని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి డిడి సదారావు పేర్కొన్నారు. మంగళవారం నగరంలోని టౌన్ హాల్ శ్రీ రేబాల లక్ష్మీ సరసారెడ్డి ఏసీ జూనియర్ స్మారక భవనంలో Andhra Pradesh editors and journalists union apejuJU జిల్లా అధ్యక్షులు ఉడత రామకృష్ణ అధ్యక్షతన రాష్ట్ర నాయకులు ఉడత శరత్ కుమార్ అతిథులని ఆహ్వానించగా 4వ జిల్లా మహాసభ అట్టహాసంగా సాగింది. ఈ సమావేశానికి డిడి సదారావు ముఖ్య అతిథిగా, ప్రత్యేక ఆహ్వానితులుగా ఏపీఈజేయు రాష్ట్ర కన్వీనర్ మేకపాటి మల్యాద్రి నాయుడు, గౌరవ అధ్యక్షులు వేల్పుల శేష చలాపతి, గౌరవ సలహాదారులు గుండాల ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమాచార శాఖ డిడి సదారావు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకి అనుగుణంగా జిల్లాలోని అర్హులైన జర్నలిస్టులకి అక్రిడేషన్లు మంజూరు చేశామని వెల్లడించారు. యూనియన్లు అన్ని ఏకతాటిపైకి రావడం శుభపరిణామమని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం, ఇళ్ల స్థలాలు వంటి పలు అంశాలపై రాష్ట్ర అధికారులను కలిసి విజ్ఞాపనలు ఇవ్వాలని సూచించారు. పోరాటాలకి సంసిద్ధం మేకపాటి మల్యాద్రి. ఏపీఈజేయు రాష్ట్ర కన్వీనర్ మేకపాటి మల్యాద్రి నాయుడు మాట్లాడుతూ తమ యూనియన్ స్థానిక పత్రికల సంపాదకులు, జర్నలిస్టుల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నామని పేర్కొన్నారు. జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్ల కోసం తమ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా రాజీ లేని పోరాటాలు చేస్తుందని స్పష్టం చేశారు. త్వరలోనే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో నూతన కమిటీలు ప్రకటిస్తామని వెల్లడించారు.
కలిసికట్టుగా పని యూనియన్ గౌరవ అధ్యక్షులు వేల్పుల శేష చలపతి మాట్లాడుతూ జిల్లాలోని జర్నలిస్టుల సంక్షేమానికి కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. జర్నలిస్టులను ఆదుకునేందుకు తన వద్ద ఒక ట్రస్ట్ ఉందని, దాని ద్వారా నిధులు సమీకరించి అనారోగ్య సమస్యల వల్ల ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండే సంపాదకులు, జర్నలిస్టుల కుటుంబాల్ని ఆదుకోవాలని సూచించారు. ఏకతాటిపైకి రావడం శుభ పరిణామం ప్రతాప్ రెడ్డి. యూనియన్ గౌరవ సలహాదారుల గుండాల ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న యూనియన్లన్నీ ఏకతాటిపైకి రావడం శుభ పరిణామమని అన్నారు. యూనియన్లన్నీ కలిసి కట్టుగా జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయాలని సూచించారు. యూనియన్లు జేఏసీగా ఏర్పడాలి శివకుమార్ పిలుపు. ఏపీజేయు 4వ జిల్లా మహాసభ ప్రధాన ఉద్దేశం యూనియన్లు జేఏసీగా ఏర్పడేందుకు అని ఏపీజేయు నూతన జిల్లా అధ్యక్షులు గట్టుపల్లి శివకుమార్ స్పష్టం చేశారు. తన దృష్టికి వచ్చే స్థానిక పత్రికల సంపాదకులు, జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తామని వెల్లడించారు. యూనియన్లు జేఏసీగా ఏర్పడితే జర్నలిస్టుల సంక్షేమంలో మెరుగైన ఫలితాలు వస్తాయని, అందరూ కలిసి త్వరలోనే ఒక వేదిక మీద జేఏసీ ఏర్పాటుకు కృషి చేద్దామని వెల్లడించారు. యూనియన్ల నాయకులు మాట్లాడుతూ ఏపీజేయు 4వ జిల్లా మహాసభకి విచ్చేసిన పలు యూనియన్ల నాయకులు ప్రసంగించారు. ఏపీ డబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు పి బాలకృష్ణ, జాబ్ జిల్లా అధ్యక్షులు డి నరేష్ కుమార్, ఏపీజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి శేఖర్ బాబు, ఏపీజేఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎస్ శ్రీనివాసులు, ఏపీఎంఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎం శ్రీహరి, ఏపీడబ్ల్యూజేఎఫ్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు ఎన్ మునీంద్ర, ఏపీఈఆర్యు జిల్లా కార్యదర్శి ఆర్ రమేష్ బాబు మాట్లాడుతూ యూనియన్లు అందరూ ఏకతాటిపైకి వచ్చి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేద్దామని పిలుపునిచ్చారు. స్థానిక పత్రికల సంపాదకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు. ఏపీజేయు నూతన జిల్లా కమిటీ అధ్యక్షులుగా గట్టుపల్లి శివకుమార్, ప్రధాన కార్యదర్శిగా వెలసిరి కుమార్, కోశాధికారిగా మాటెట్టి రత్నప్రసాద్, గౌరవ అధ్యక్షులు వేల్పుల శేషాచలపతి, గౌరవ సలహాదారులుగా గుండాల ప్రతాప్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా D Varaprasad, C Sarala, N Saraswathi, K Uday Kumar Reddy, Sheikh Rizwan, A Venkateswarlu, సహాయ కార్యదర్శులుగా D Uday Kumar, G Sunil Kumar, K Venkataramana, V Madhusudan Rao, K Gopi, కార్యవర్గ సభ్యులుగా T Ramesh, J Sujani, Sheikh Rafi, P Chakradhar, Sheikh Zakaullah వీరందరినీ రాష్ట్ర కన్వీనర్ మేకపాటి మల్యాద్రి వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నికైనారు.
వేదిక మన ఏపీఈజేయు తరఫున అన్ని యూనియన్ల నాయకుల్ని పిలవడం అనేది సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి అందరినీ మనం గౌరవించుకోవాలి, ఆహ్వానించుకున్నాము. అదేవిధంగా కొన్ని అందరూ నాయకులు, అన్ని యూనియన్ల నాయకులు ఉన్నారు కాబట్టి కొన్ని విషయాలు నేను చెప్పాలని చెప్పి అనుకుంటున్నాను. ఆ విషయాలు చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను. వాటిలో ముఖ్యంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలతో ప్రతి ఒక్కరూ దాని గురించి వివరంగా చెప్పగలిగితే బాగుంటుందనేది నా ఆలోచన. ఇంకోటి, స్థానిక పత్రికలకి అక్రిడేషన్లు అనేవి తక్కువగా వస్తున్నాయనేది చాలామంది అభిప్రాయం. వాటి విషయం సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మరొక ఇది యాక్సిడెంట్ పాలసీ అనేది మనకు లేదు కాబట్టి ఆ యాక్సిడెంట్ పాలసీ అనేది మళ్ళా మనం తెచ్చుకునేదానికి మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను. భాగస్వామ్యం ఉండేది అక్రిడేషన్ కమిటీలో. గత ప్రభుత్వంలో ఆ అక్రిడేషన్ కమిటీలో అన్ని యూనియన్ల భాగస్వామ్యం ఎగిరిపోయింది. ఈసారైనా ఈ కమిటీలో, అక్రిడేషన్ కమిటీలో అందరి యూనియన్ల భాగస్వామ్యం వచ్చేందుకు అందరం కలిసి కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను.
మహాసభ ద్వారా ఆహ్వానితులు, అతిథులు, విశిష్ట అతిథులు అందరూ కూడా మన యొక్క జర్నలిస్టులకి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, హక్కుల సాధన, ఈ అన్ని అంశాలు కూడా ఈ యొక్క సమావేశం ద్వారా ఒక అజెండాగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఐక్యత దిశగా అందరూ కూడా వారి యొక్క సందేశాలను క్లుప్తంగా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటగా ఏపీఆర్యు ప్రధాన కార్యదర్శి రావూరు రమేష్ బాబు గారిని.
ఈ మహాసభ ద్వారా మన జర్నలిస్టులకు కావాల్సినటువంటి
మనం వారికి సహకరిస్తుంటే వాళ్ళు ఇంకా ముందరికి తీసుకెళ్ళి ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి మనం చేయాల్సిన పని మన వెనకుండే అండాదండ ఉంటే చాలు. ఇవన్నిటికీ మనం సహకరించాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
అలాగే మా యూనియన్ కూడా ఆయన మన మనిషిగా లెక్కేసుకోండి. ఒకటి బాలకృష్ణ మాట్లాడినా, మునీంద్ర మాట్లాడినా, ఎవరు మాట్లాడినా మన మధ్య ఐక్యత ఉండాలా. ఇక్కడ ఐక్యత వచ్చినట్టే దీన్ని కొనసాగించండి. కాకపోతే అవసరం అనుకుంటే ఒక జేఏసీ లాగా పెట్టేసి మిగిలిన వాళ్ళందరూ జేఏసీలు పెట్టుకుంటున్నారు కదా. అలా మన నరేష్ మాట్లాడిన దాంట్లో, బాలకృష్ణ మాట్లాడిన దాంట్లో పాలసీ మేకింగ్ గురించి చెప్పారు. ప్రభుత్వాలు పాలసీలు చేస్తుంటాయి. ఆ పాలసీలను పట్టుకొని మనం పోతే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే పాలసీలకు వ్యతిరేకంగా నిలబడాలి మనం. ఇవాళ మనం పోయిన 5 సంవత్సరాలు, అంతకుముందు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లోనే ఇదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అన్నారు ఇళ్ల స్థలాలు, ఇలేదు. అది పాలసీ మేకింగ్లోనే ఉంది. అట్లాగే అక్రిడేషన్ విషయంలో కూడా మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. షార్ 30 ఏళ్ల క్రితము శ్రీహరికోటకి నెల్లూరు జిల్లా జర్నలిస్టులు అంటే third class citizens, not second class, వాళ్ళకి ప్రవేశం లేదు. పిఐబి నుంచి చెన్నై, హైదరాబాదు, ఢిల్లీ ఒక 3 ఏసీ బస్సులు ఆ రోజుల్లో వాళ్ళకి ఫుడ్ అన్నీ తయారు చేసి తీసుకొచ్చేవాళ్ళు. మనం ఏంద్రా అని అంటే అంటరాని వాళ్ళలాగా ఉండేవాళ్ళం నెల్లూరు జిల్లా జర్నలిస్టులు. జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, పివి నరసింహారావు గారు వస్తున్నారు అక్కడికి. మేము పోయి సూళ్లూరుపేటలో కూర్చున్నాం, 250 మంది జర్నలిస్టులు. పిఐబి లేదు, ముఖ్యమంత్రి లేదు, అందరూ ఏడే అయిపోయినారు అంతే. యుఆర్ రావు మన అనంతపురం ఆయనే చైర్మన్.
ముందుకు రారు. సరే, లేని కలుపుకొని పోదామంటే మాకు ఎందుకని అంటారు. ఇప్పుడు యూనియన్ల సమస్య, సంఘాల సమస్య, అసోసియేషన్ సమస్య అవన్నీ వద్దు. ఇంకా సార్ నేనేదంటే పెద్దలందరినీ ఒకటే వేడుకుంటున్నాను ఈ సభాముఖంగా, జేఏసీగా ఏర్పాటైతే ఎవరైనా ఉన్న సంఘాల్లో ఎవరైనా లీడ్ తీసుకొని జేఏసీగా ఏర్పడి జర్నలిస్టులందరికీ, ఎడిటర్లందరికీ, మిగిలిన సబ్ ఎడిటర్లకి, వీడియో జర్నలిస్టులకి కూడా అందరికీ కలిపి ప్రభుత్వం నుంచి వచ్చే వెల్ఫేర్ని ప్రతి ఇంటికి చేర్చే విధంగా మనకు జేఏసీ ఉంటే బాగుంటుంది సార్. కాబట్టి గతంలో కూడా నారాయణ గారు మంత్రి ఉన్నప్పుడు బాలకృష్ణ చెప్పినట్టు 450 మంది లిస్ట్ అవుట్ చేసాము. 10 రోజులు 10 రాత్రులు చేసాము. ఎలక్షన్ వచ్చేసింది, సడన్గా ఆయన మరి నోటిఫికేషన్ వచ్చిందని ఆపేశారు. ఈ 5 ఏళ్ళు గవర్నమెంట్ వచ్చింది, అది లాస్ట్ మూమెంట్లో జీవో ఇచ్చారు, అది అట్లా అయిపోయింది. కానీ ముందుగా చాలామంది జర్నలిస్టులకు ఇల్లు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి కోసమైనా కూడా ఒక జేఏసీకి ఏర్పడి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కుటుంబానికి ఇల్లు వచ్చి ఇల్లు నిర్మించి ఇచ్చి వాళ్ళు అందరూ బాగుండే విధంగా ఒక జేఏసీ ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా యూనియన్ నాయకులందరినీ పెద్దలందరినీ వేడుకుంటున్నాను. ఒకటి. రెండోది, మా యూనియన్ తరఫున ఏ జర్నలిస్ట్ ఎడిటర్ అయినా కూడా మాకు వచ్చి ఈ సమస్య ఉందని చెబితే మేము వాళ్ళ ముందే, వాళ్ళ ఇంట్లో లేచి రెడీ కాకముందే వాళ్ళ వాకిట్లో నిలబడతాం. ఇది మా యూనియన్ సభ్యులందరికీ మేము చేసే మంచి సర్వీస్. వాస్తవంగా సరస్వతక్క చనిపోయినప్పుడు మాకు తెలియదు, సారు చనిపోయినప్పుడు మేడం గారు మా సభ్యురాలే, మాకు తెలియదు. తర్వాత మేము వెళ్తే శివ మేము 30 రోజుల దాకా బయటకు రాకూడదు, తర్వాత కలుద్దామని చెప్పారు. మేము పోలేకపోయాం, అక్క క్షమించండి మీరు, అది అక్కగారు మేము రిక్వెస్ట్ చేసాము వస్తామంటే అక్కే వద్దనింది, కొన్ని సాంప్రదాయ పరిస్థితుల వల్ల అట్లాగా పోలేకపోయాము. అట్లా కాకుండా ఇంకేదైనా మా దృష్టికి తీసుకొని వస్తే ఆర్థిక పరంగా కానీ, పిల్లల చదువు పరంగా కానీ, ఇంకేదైనా కూడా జర్నలిస్ట్ కుటుంబాలకి వెల్ఫేర్ పరంగా కానీ మా యూనియన్కి ఎవరైనా వచ్చి మా దృష్టికి తీసుకొని వస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడ సార్ నెల్లూరు నగరంలో కానీ జిల్లాలో ఎక్కడ కానీ ఒక్క రూపాయి మేము కలెక్షన్ చేయాల. ఫస్ట్ మీకు చెప్పాల్సి ఉంటుంది. రెండోది, ఈ అంత పెద్ద కార్యక్రమం చేయడానికి మా మెయిన్ కారణం మా యూనియన్ సభ్యులే షేర్ చేసుకొని అందరూ తలా కొద్దిగా వేసుకొని ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అదే ఎవరో ఇస్తారు కార్యక్రమం చేయాలా, ఎవరో ఇస్తారు చేయకూడదని కాదు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని దాతల సహాయం లేకుండా మా యూనియన్ సభ్యుల సహాయంతోనే చేస్తున్నాము. అదే విధంగా మా యూనియన్ సభ్యులు కానీ ఇంకెవరైనా జర్నలిస్టులైనా కానీ మాకు కానీ అయినా చెబితే మేము వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వెల్ఫేర్ పరంగా ఎవరికైనా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటి నారాయణ హాస్పిటల్ ఉన్న సంగతి తెలియదు మేడం మాకు, వాస్తవంగా అంటే వాస్తవంగా తెలియదు మాకు. ముఖ్యులు మన సభాధ్యక్షులు వంట రామకృష్ణ గారు, మా ప్రధాన కార్యదర్శి పీలు నాగేంద్ర గారు, కోశాధికారి రమేష్ గారు, ఇంకా ఆహ్వాన కమిటీ సభ్యులందరూ చాలా మంది సహాయం చేశారు. రిజ్వాన్ గారు సహాయం చేశారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ యూనియన్కి నేను గాడ్ ఫాదర్ కాదు, యూనియన్ గాడ్ ఫాదరు మా మేకపాటి మాలేంద్ర గారు. ఆయన నేను నెల్లూరులో నన్ను ఒకటే పిలిచి అంటే నన్ను ఓం నమస్తే వెంకటేశ్వర ఒకసారి లేండి వెంకటేశ్వర గారు యూనియన్గా మారింది. యూనియన్ తర్వాత ట్రేడ్ యూనియన్ అయింది, ట్రేడ్ యూనియన్ జిల్లా వరకు చేసుకున్నాము. కాకపోతే మాకు ఏంటంటే ఒకటి మైనస్ ఎడిటర్ సంఘం, కానీ వాస్తవంగా అయితే ఎడిటర్లు జర్నలిస్టులు యూనియన్ మాది. అంటే మా దగ్గర పనిచేసే రిపోర్టర్సే మాత్రమే మా దగ్గరకు వస్తారు. ఈ డైలీ పత్రికల జర్నలిస్టులు రారు. వాళ్ళకి మేము సాయం చేయలేము. మా దగ్గర ఉన్న సభ్యులకైతేనే మేము తలా రెండు షేర్ చేసుకొని చేయగలం. అయితే డైలీ పత్రిక ఉన్న సంఘాలకి పెద్ద సంఘాలు ఉన్నాయి, వాళ్ళతో మోటివేషన్ ఉంటారు, వాళ్ళ సహకారంతో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొన్ని చిన్న చిన్న విషయాలు మాకు తెలియకపోవచ్చు, మా దృష్టికి తీసుకొస్తే మేడం గారు చెప్పినట్టు మేము సాయం చేయడానికి ముందుకున్నాము. అదే విషయము. పర్సనల్ ప్రాబ్లం ఏమో వ్యక్తిగత కారణం అంటే తెలియదు కానీ అన్న రాలేదు. ఆయన కూడా వచ్చి ఉంటే ఇక్కడే కూర్చొని జేఏసీకి ఏర్పాటు అయ్యే విధంగా మేము ఆల్రెడీ చెప్పెట్టాను, అది కుదరలేదు. ఇంకా అన్న వచ్చిన తర్వాత బాలకృష్ణ సారు, మురళీధర్ అన్న, నరేష్ అన్న, శేఖర్ అన్న, రమేష్, రావు రమేష్ బాబు జేఏసీ దృష్టికే తీసుకెళ్ళండి. యూనియన్ల పరంగా మీకు వ్యక్తిగతంగా చెప్పడం ఇష్టం లేకపోతే జేఏసీలో అందరూ ఉంటారు, మీకు దాంట్లో మీకు సన్నిహితులు కలిసిన జేఏసీ సభ్యులు ఉంటారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు జేఏసీలో పెడతారు. ఆ జేఏసీలో నేను చదివించుకోలేనయ్యా, నా శక్తి బాగాలేదని సార్, పరిస్థితి బాగాలేనప్పుడు మా దగ్గర పనిచేసి ఒక ఎడ్యుకేషన్ రిపోర్టర్ని అడిగాను సార్. ఆయన ఏమన్నాడు, నేను పోయి అడగను, నేను చెప్పను, వాళ్ళు 5% 10% ఇస్తారని నాకే చెప్పాడు. సరే, ఇంకా నేను పెద్ద మనుషులు సహకారంతో నేను డైరెక్ట్గా సార్ ఈ విధంగా జర్నలిస్ట్ మాకు జీతాలు ఉండవు, మేము ఏదో చేసుకుని బతుకుతా ఉన్నాము, మాకు కొద్ది రాయితీ ఇవ్వమని అడిగితే సరే ఆయన నాకు 45% ఇచ్చారు నా బిడ్డలకి రాయితీ. నేను సాధించుకున్నా, మీరు ఎందుకు ఇవ్వరు, అందరికి ఇస్తారు కదా, లేదంటే విద్యా హక్కు చట్టం ద్వారా నాకు ఇవ్వండి నా బిడ్డలకు నేను అడిగాను. ఇప్పుడు మన జర్నలిస్టులే మన జర్నలిస్ట్ కుటుంబాలకి మన జర్నలిస్టుకి సహకారం చేయరు.
ఇది సత్యం. ఎగ్జాంపుల్ నేనే నా బిడ్డలకు పోయి మా సాటి సహకారాన్ని పనిచేసి నేను సాటి రిపోర్టర్గా ఒకరు చేయండి నేను సాయం అడిగితే నాకే చేయాల. అదే వ్యక్తి సార్ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం వాళ్ళ అమ్మ పెదమ్మ పెదనాన్న చనిపోయి నా కాడికి వస్తే డెత్ సర్టిఫికేట్ 2 నెలలు తిరిగి ఇప్పించాను శేఖరన్న. అంటే జర్నలిస్టులకి ఐక్యత లేదు. ఐక్యత అవడానికే ఈ మహాసభ ఏర్పాటు చేసాము. అంటే ఎగ్జాంపుల్ నాదే చెప్పాను, తప్పు అనుకోవద్దు. అందుకని పెద్దలందరూ ఉన్నారు కాబట్టి ఆ రాని వెంకటేశ్వరన్న కూడా ఒకసారి కలిసి పర్సనల్గా ఎందుకు రాలేదు అడుగుతాము, ఏదైనా ఉంటే విషయం వల్ల ఆయన కూడా కూర్చోబెట్టుకొని ఆయన సమస్యలు కానీ ఇంకెవరైనా లీడ్ తీసుకునే ఏమైనా పెద్దల సమస్యలు కానీ జేఏసీకి ఏర్పాటు చేసి ఇలాంటి సమస్యలు సార్ వాస్తవం నేనే ఒక నలుగురిని తీసుకుని పోయి నాకు ఎందుకు అని అడిగితే మేనేజ్మెంట్ సరే నాయన ఇచ్చింది. అట్లా నిజంగా పేద జర్నలిస్టులకి ఇదే నేను జేఏసీ వస్తుంది మా కూడా చేయండి అంటే 30% 40% ఇస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే సార్ నేను పోతే జర్నలిస్టులు 16 మంది ఉన్నారు, 16 ఫ్యామిలీస్ ఇక్కడే ఉన్నాయి నాయన, అందరికీ 50% ఇస్తే ఇవ్వలేను సార్. అట్లాగా సార్ నాకు చేయండి, వాళ్ళతో నాకు వద్దు నాకు చేయండి అని నేను రిక్వెస్ట్ చేశాను. మా సార్ చెప్పినట్టు నీకెందుకు చేశారు ఆయనకెందుకు చేశారు అని అడగొద్దు, మీకెందుకు చేయలేదు మీరు అడిగి తీసుకోండి. ఇప్పుడు నాకు ఆయన సాయం చేయలేదు నేను వదిలేసుకోలేదు కదా, నేను నలుగురిని తీసుకుని పోయి సాయం చేయమని అడిగాను, చేశారు. అంటే చెప్తున్నా ఒక విద్యలో కానీ ఇంకేదైనా వెల్ఫేర్లో కానీ ఇంకేదైనా కానీ, అందుకని అందరూ కలిసికట్టుగా ఉందాం. వీడు విభేదాలు గొడవలు తగాదలేదు, ఎవరి ఆస్తులు వాళ్ళే, ఎవరి భోజనాలు వాళ్ళే, ఎవరి సంపాదన వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరి బతుకుదరు వాళ్ళదే. ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ప్రిస్టేజ్కి పోవద్దు.
లేదు, మన గోల్ వేరుగా ఉంది. జర్నలిస్టులు చాలామంది చనిపోతున్నారు, వాళ్ళకి ఏదో రకం మనం ఒక సహాయం చేయాలంటే మనం ఒక సంస్థను స్థాపించుకోవాలి అని ఒక సంస్థ ఏడుగురితో ఈజేఏ అనే ఒక సంస్థను స్థాపించేసిన ప్రకారం చనిపోయిన వాళ్ళకి ఆర్థిక సహాయాలు చేసాం. తర్వాత చదువుకున్న వాళ్ళకి మెడికల్గా కూడా చాలా హెల్ప్ చేసి ఉన్నాం. అయితే ఈరోజు ఆ అసోసియేషన్ స్థాపించిన వాళ్ళలో ముగ్గురు చనిపోయి ఉన్నారు. మస్తాన్ రావు చనిపోయాడు, పల్నాడు నాగేశ్వరరావు చనిపోయాడు, శ్రీరామూర్తి చనిపోయాడు. అయితే పల్నాడు నాగేశ్వరరావు చాలా ఉన్నత భావాలు కలిగినాడు. ఎందుకంటే అతను చనిపోతూ కూడా మాకు తెలియకుండా నా బాడీని పూడ్చొద్దు, దయచేసి మెడికల్ విద్యార్థులకు ఇవ్వండి, వాళ్ళు ఉపయోగించుకున్నారు, మట్టిలో పోతే నా శవం ఏమొచ్చుద్ది, అంత ఉన్నత భావాలుగా కలిగినాడు. ఆ తర్వాత నాకు మొన్న నిన్న జ్ఞాపకం వచ్చింది మళ్ళీ, ఎందుకంటే ఒక రాష్ట్ర సిపిఎం నాయకుడు ఏచూరి శ్రీరామూర్తి అనుకుంటా, అతను చనిపోతే అతను శవ బాడీని కూడా మెడికల్ విద్యార్థులకు ఇచ్చాడు. మనం 10 ఏళ్ల క్రితమే మన నాగేశ్వరరావు మెడికల్ విద్యార్థికి జర్నలిస్ట్గా ఉండి ఒక శవాన్ని దానం చేశాడు. ఒక అతను పార్టీ వెళ్ళిపోతున్నాడు, ఎవరిస్తున్నారు జర్నలిస్టులు. ఇవాళ రాష్ట్రంలో ఏ జర్నలిస్ట్కైనా 6 సంవత్సరాల వర్ధంతి కార్యక్రమం జరుగుతుందంటే ఒక పలనాటి నాగేశ్వరరావు జరుగుతుంది, ఇంకెవరు చేయటలా. ఏ జర్నలిస్ట్ సంఘాలు కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసి వదిలేస్తున్నారు. అలా కాకుండా మళ్ళీ రేపు 18వ తేదీ కూడా అతని 6వ వర్ధంతి వస్తుంది. ఘనంగా ప్రకాశం జిల్లాలో మళ్ళీ మళ్ళీ జరుపుకుంటున్నాము. ఇది ఏపీఈజేగా మారింది ఈ సంస్థ. ఏపీఈజే కొన్ని జిల్లా కమిటీలు వేసాం. ఈ 5 ఏళ్ల నుంచి శివ నాయకత్వంలో మేమందరం బాగానే నడుస్తున్నాం. అయితే జర్నలిస్ట్ సమస్యల మీద వ్యతిరేకంగా కూడా మేము ఈరోజు మాట్లాడదలుచుకున్నాం. ఎందుకంటే ఒకప్పుడు జర్నలిస్ట్ కంటే చాలా విలువలు ఉండేవి మార్కెట్లో. మేము దాన్ని చూసే ఈ ఫీల్డ్కి వచ్చే పనిచేసిన బాగా గౌరవం ఉంటుంది మనకి అని ఇక్కడికి వస్తే రాను రాను ఈ పరిస్థితి దారుణంగా పోయింది. ఈ మధ్య నాకు ఒక వార్త, నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఒక జర్నలిస్ట్ హైదరాబాద్లో మంచి జర్నలిస్ట్, అతను కూడా ఆర్థిక పరిస్థితులు తట్టుకోలేక అతని కూతుర్ని, అతని పిల్లలను చంపి అతను చచ్చిపోయాడు. ఏంది పరిస్థితి? ఇంటికి పోతే కనీసం ఎప్పుడు వస్తాడో భార్య ఎదురు చూస్తుంటుంది. ఏంది ఇంటికి పోతే ఆర్థిక పరిస్థితులు కానీ తింటానికి తిండి కూడా లేదు, అప్పులు పోలేదన్నారు. దయచేసి నేను ఒక మాట చెబుతానంటే, ఉన్నోళ్ళు ఎట్టా ఉన్నాం, ఈ ఫీల్డ్లో నుంచి బయటికి పోలేకపోతున్నాం. మీ పిల్లలు మటుకు జర్నలిస్ట్ ఫీల్డ్ తేవద్దు దయచేసి. ఎందుకంటే పరిస్థితులు చూసి అనిపిస్తున్నాం మేము. చాలామంది వాళ్ళ మా జర్నలిస్ట్ 5-6 మంది చూస్తే వాళ్ళ భార్యలు చూస్తుంటే రోజువారీ కూలి వాళ్ళ పిల్లల్ని పోషించాలని చచ్చిపోతున్నారు. ఏంది ఈ ఫీల్డ్కి ఇంతగా? ఒకప్పుడు అంత గౌరవ మర్యాదలు, ఈనాడు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అలా కాకుండా ఏదో అన్ని సంఘాలు కలిపి మన బాలాజీ 2 ఒరిస్సా, 3వ ఛత్తీస్గఢ్ అనుకుంటా, ఈ 3 రాష్ట్రాల్లో ఎలా చనిపోయిన జర్నలిస్టులు 50 సంవత్సరాలు చచ్చిపోతే 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు వాళ్ళ భార్య బిడ్డలకి. జర్నలిస్ట్ చచ్చిపోయినాక 5 లక్షలు ఎలా చనిపోయినా సరే ఆ ఫీల్డ్లో 5 లక్షలు ఇస్తున్నారు. ఆ భార్య బిడ్డ కొంత ఆసరాగా ఉంది. మన ఇన్ని సంఘాలని మన రాష్ట్ర ప్రభుత్వం మనం ఒకటే కోరదాం, జర్నలిస్ట్ ఎలా చనిపోయినా 50 ఏళ్ళు పనిచేస్తే ఆ ఫీల్డ్లో అతనికి ఒక 5 లక్షల రూపాయలు, ఆ భార్య బిడ్డలు 15 ఏళ్ళ పాటు పెన్షన్ వచ్చే మార్గం మన అందరం కలిసి పోరాడదాం. ఈ ప్రభుత్వాలు ఎవరెవరికో ఎన్నో స్కీములు పెడతారని ఈ ప్రభుత్వాన్ని భుజాలను వేసుకొని వాళ్ళ స్కీముల గురించి పబ్లిసిటీ చేస్తా నాయకుల మీద మన కోసం ఆ మాత్రమే సేవ చేయాలా? ఈ ప్రభుత్వాలు చేయరా? అందుకని మనం అందరం ఏకదాటిగా ఈ 3 స్కీములు, ఒకటి జర్నలిస్ట్ ఎలా చనిపోయినా ప్రభుత్వం 5 లక్షలు ఇవ్వాలి. తర్వాత వాళ్ళ భార్యా బిడ్డలకు ఎవరికైనా సరే 10-15 సంవత్సరాల పాటు పెన్షన్ ఇవ్వాలి, ఓ 10,000 రూపాయలు చొప్పున. ఆ స్కీమ్ అది ఈ స్కీమ్ ద్వారా మనం పోతే మన భార్య బిడ్డలు మనం చనిపోయిన కొంచెం ఒక పూటకైనా అన్నం తింటారు. ఇవాళ నేను చాలామంది చూస్తున్నా, వాళ్ళు వచ్చి అన్న ఏం పరిస్థితి బాగాలేదు, మా ఆయన చనిపోయినాక జర్నలిస్ట్ ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చాడో, మమ్మల్ని అన్యాయం చేసిపోయాడు ఈ ఫీల్డ్కి వచ్చి, అలా బాధపడుతున్న కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అందుకని దయచేసి మీరు మీ పిల్లలు మటుకు ప్రోత్సహించవద్దు, జర్నలిస్ట్ ఫీల్డ్కి రావు రండి అని. చెవులను బాగున్న వాళ్ళు.
జర్నలిస్ట్ సోదరులందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని యూనియన్లు పక్కన పెట్టి అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చారు. మరి దీన్ని ఎట్లాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. గతంలో కూడా మీకు ఇళ్ల స్థలాల విషయంలో ఒక్కొక్క యూనియన్ వాళ్ళు ఒక్కొక్కరు వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి మాకు ఇళ్ల స్థలాలు కావాలని అడిగారు. ఆయన నాకు చెప్పారు, అందరినీ ఒకసారి రమ్మని నా దగ్గరికి. అది నేను అందరితో మాట్లాడగా నా వల్ల కాలేదు. మరి ఇప్పుడు ఏదో కొంచెం కార్యరూపం దాల్చే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ ఒక తాటి మీదకి వచ్చి అందరూ కలిసి మీ హక్కుల్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. మరి Andhra Pradesh editors and journalist association union సమావేశానికి ఇచ్చేసిన మన జర్నలిస్టు మిత్రులకు, నన్ను ఆహ్వానించిన యూనియన్ సభ్యులకు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు మేకపాటి మాల్యాద్రి గారు, వేల్పుల శేషాచలపతి గారు, ప్రతాప్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు, సురేష్ కుమార్ గారు, నరేష్ కుమార్ గారు, శేఖర్ బాబు గారు, శ్రీనివాసులు గారు, శ్రీహరి గారు, మునీంద్ర గారు, రమేష్ బాబు గారు, మాల్యాద్రి గారు, కుమార్ గారు, మిగిలిన నాగేంద్ర గారు, మరి నన్ను ఆహ్వానించిన ఉడతా రామకృష్ణ గారు, గట్టుపల్లి శివకుమార్, రిజ్వాన్ గారు అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి జర్నలిస్టులు అందరూ కూడా, అందరూ నాకు ఫ్రెండ్సే. అక్రిడేషన్ విషయంలో నాకు తోచిన సలహా ఇచ్చి అక్రిడేషన్ ఇవ్వటానికి ప్రయత్నం చేశాను అందరికి. చాలామంది గవర్నమెంట్ జీవోని వైలేట్ చేసి ఇవ్వలేను, కానీ వీలున్నంత వరకు ఇచ్చాను. తర్వాత మన నరసింహారావు గారు ఉన్నారు, ఆయన ఫ్రీలాన్సర్, చాలా పత్రికలు సీనియర్ జర్నలిస్ట్. కానీ ఆయనకి మనం అక్రిడేషన్ ఇచ్చే అవకాశం లేకుండా ఉంది. కానీ నేను కొన్ని సలహా ఇచ్చాను, ఈ పెట్టుకోండి సార్ మీకు అక్రిడేషన్ వస్తుంది అని ఆయనకి సూచించి అక్రిడేషన్ ఇచ్చాను. అట్లాగే చిన్న పత్రికల వాళ్ళ సమస్య కూడా నాకు ఇక్కడ ఎక్కువగా వాళ్లే ఉన్నారు కాబట్టి చిన్న పత్రిక నడపడం అనేది చాలా కష్టమైన పని. ఆ పత్రిక నడపాలంటే అది వ్యక్తి మీద ఆధారపడి ఉండదు, ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం కానీ ఆయన ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. మరి అలాంటి వ్యక్తులు ఈ పత్రికలను నడపడం చాలా కష్టమైన పని. మరి అలాంటి వ్యక్తులకి కనీసం ఒక మీ పత్రిక నడిపితే చాలు, మీరు డైలీ నాకు ఇవ్వలేకపోయినా పర్వాలేదు, కనీసం వారం రోజులకి ఇవ్వండి, 15 రోజులకి ఇవ్వండి, కానీ నెల రోజులకు ఒకసారి తీసుకొచ్చినా కూడా తీసుకుని అటెండెన్స్ రిజిస్టర్లో నమోదు చేసి మీరు రెగ్యులారిటీగా చూపించాను మీకు అందరూ. అలా మన జిల్లాలో చాలా చిన్న పత్రికలు ఉన్నాయి, మా వీక్లీస్ కానీ ఫోర్ట్ నైట్లీస్, మంత్లీస్ అయితే ఇంకా చాలా ఎక్కువ. అందరికీ ఒక్కొక్క అక్రిడేషన్ ఇచ్చాం. మరి జీవోని వైలేట్ చేసి చేయలేను కాబట్టి ఒక్కొక్కటి ఇచ్చాం. మీ అందరూ కూడా ఇప్పుడు కొత్తగా అక్రిడేషన్ జీవోకి నూతన నిబంధనలు తయారు కాబోతున్నాయి. దీనికోసం కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తున్నారు. మీ దగ్గర ఉన్న మీరందరూ కూడా మీ యూనియన్ తరఫున గవర్నమెంట్కి రిప్రజెంటేషన్లు ఇవ్వండి. మీ చిన్న పత్రికలకి ఎన్ని కావాలి, వీక్లీస్కి ఎన్ని కావాలి, మంత్లీస్కి, ఎలక్ట్రానిక్ మీడియా ఎన్ని కావాలి. మరి ఇప్పుడు యూట్యూబ్లు ఉన్నాయి. నేనైతే మన మీటింగ్లో యూట్యూబ్లు కూడా ఇవ్వాలని చెప్పి, అంటే యూట్యూబ్లో అంతే పోయినా సీనియర్ జర్నలిస్టులు అయ్యుండి వాళ్ళు యూట్యూబ్లు నడుపుకుంటే 1+1 ఇస్తే, ఎందుకంటే ఇప్పుడు వార్తను ఇమీడియట్గా పంపించేది యూట్యూబ్ జర్నలిస్ట్. వాళ్ళకు కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ పెట్టండి, పేపర్లో పనిచేసి మీ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో పనిచేసి అలాంటి వాళ్ళకు కూడా మీరు అక్రిడేషన్ ఇచ్చినట్టు 1+1 కనీసం ఇస్తే వాళ్ళు ఈ అక్రిడేషన్ ఫలితాన్ని పొందగలుగుతారని చెప్పి, గవర్నమెంట్ సౌకర్యాలు పొందగలుగుతారని చెప్పి నేను చెప్పాను. మరి గవర్నమెంట్లో మీరు కూడా యూట్యూబ్ అసోసియేషన్ నుంచి కానీ ఏమంటే ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మాకు కూడా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి అక్రిడేషన్ ఇచ్చేటప్పుడు.
తర్వాత మనకి జర్నలిస్ట్ హెల్త్ కార్డ్స్, ఈ హెల్త్ కార్డ్స్ విషయంలో చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. మనకి అది ఎప్పుడైనా మీరు ఎప్పుడు కట్టినా ఏప్రిల్ 1 మార్చి 30 వరకు 1 వరకే పనిచేస్తుంది. మీరు గవర్నమెంట్లో కూడా ఎప్పటికప్పుడు మార్చి నెల ఫిబ్రవరి నుంచే మీరు ఈ అమౌంట్ కట్టే విధంగా 1250 రూపాయలు కట్టాలి. గవర్నమెంట్ 1250 రూపాయలు కడుతుంది కాబట్టి మీరు ఆ 1250 రూపాయలు మార్చి నెలలో కట్టుకుంటే మీకు 1 ఇయర్ ఉపయోగపడదు. కాబట్టి ఇప్పుడు దీని మీద మొన్న కూడా మీటింగ్లో డిస్కషన్ జరిగింది. 1 ఇయర్ ఇవ్వాలా ఆరోగ్యశ్రీ కార్డు, హెల్త్ కార్డు 2 సంవత్సరాలకు ఇవ్వాలా, 3 సంవత్సరాలకు ఇవ్వాలని డిస్కషన్. కనీసం అక్రిడేషన్ పీరియడ్ 2 ఇయర్స్ ఇస్తే బాగుంటుందని కూడా నేను చెప్పాను. తర్వాత మనకి ఈ జర్నలిస్టులకి వెల్ఫేర్ ఫండ్ ఉంటుంది. దాంట్లో ఏమైంది, ఎప్పుడైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే, ఆరోగ్యం వస్తే బిల్స్ సబ్మిట్ చేస్తే 25,000 ఇస్తారు దాన్ని. కానీ దాన్ని ఎప్పుడుదో జీవో మీరు ఇప్పుడు మీ అసోసియేషన్ తరఫు కానీ దాన్ని ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలకైనా పెంచే విధంగా మీరు ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇస్తే దాన్ని గవర్నమెంట్ కన్సిడర్ చేసి పెంచే అవకాశం ఉంటుంది. తర్వాత మీ యాక్సిడెంట్ పాలసీ, దీనికి 203 రూపాయలు గవర్నమెంట్ కడితే, 204 రూపాయలు గవర్నమెంట్ కడితే 203 రూపాయలు జర్నలిస్టులు కట్టాలి. దీన్ని గత ప్రభుత్వంలో ఉండేది, 2014-19 మధ్య ఉంది. కానీ 2019 తర్వాత ఈ స్కీము ఇంప్లిమెంట్ కాకుండా అట్లా ఉండిపోయింది. దీని మీద నేను ప్రపోజల్ కూడా పంపించాను గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడేసి, మరి దీని మీద కూడా మీ యూనియన్లు గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది కంటిన్యూ అయ్యే విధంగా చూడాలని కూడా కోరుకుంటున్నాను. మరి వరద బాధితుల కోసం మరి మన జర్నలిస్ట్ మిత్రులు మన నరేష్ గారు, మరి శివకుమార్ గారు కూడా దీన్ని ప్రభుత్వానికి సహాయం చేయాలి, నరో సహాయం చేయాలని చెప్పి ముందుకొచ్చారు. అట్లా మిగతా యూనియన్లు కూడా వస్తే ప్రభుత్వం.